ఎటువంటి పనులు ముఖ్యంగా చేయకూడదు అండ్ సర్జరీకి ఎప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది? సర్జరీ వరకు అసలు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? పిఆర్పి థెరపీ తోటి మనం ఈ ట్రీట్మెంట్ తీసుకోవచ్చా? ఇది తీసుకోవచ్చా, తీసుకోకూడదు? ఇలాంటి మిత్స్ చాలా మందికి ఉన్నాయి. అవన్నీ క్లారిఫై చేసేందుకు మనతో పాటు ఉన్నారు senior orthopaedic surgeon doctor Vijay Bhaskar గారు. Hello sir. Sir, మోకాలు నొప్పులు. సో జనరల్లీ ఏంటంటే కొంత వయసు వచ్చిన తర్వాత లేకపోతే ఒబేసిటీ ఉండేవాళ్ళు ఇవన్నీ కంప్లైంట్ చేస్తుండేవాళ్ళు. నవడేస్ చాలా మందికి అది సమస్య చూస్తూనే ఉన్నాం. మీ దగ్గర కూడా చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు కాబట్టి చూస్తారు. So first of all reason అనే దానికి చాలా మందికి ఇది తెలిసిందే, రీజన్స్ ఏంటి అనేది. బట్ మోకాలు నొప్పులు వచ్చిన వాళ్ళు చేయకుండా ఉండవలసిన పనులు కూడా ఏంటి అనేది కూడా తెలుసుకోవాల్సిన అవగాహన ఉంది.
అబ్సల్యూట్లీ. మనం ముందు అనాటమీ ఆఫ్ the నీ, మోకాల్కి సంబంధించిన అనాటమికల్ స్ట్రక్చర్, దాని ఫిజియోలాజికల్ యాక్టివిటీస్, పాథలాజికల్ చేంజెస్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మోకాల్ అనేది ఒక హింజ్ జాయింట్ అండి. జస్ట్ వన్ సైడ్ ఓపెన్ అవుతుంది. దీన్ని మనం హింజ్ జాయింట్ అంటే, హింజ్ జాయింట్ అంటే డోర్ క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యేదాన్ని హింజ్ జాయింట్ అంటాం. దీనికి మనకు ముఖ్యంగా ఈ రెండింటి ఎముకల మధ్యలో మెనిస్కస్ అని ఒక సాఫ్ట్ బోన్ ఉంటుందండి. ఈ మెనిస్కస్ షాక్ అబ్జార్బర్ లాగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఈ మోకాల మధ్యలో. ఈ లిగమెంట్, దీన్ని ఏసీఎల్, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటాం. ఇది మోకాలు ముందుకు జారకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే వెనకకు కూడా ఒక లిగమెంట్ ఉందండి. ఇది పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్. ఇది మనల్ని మోకాలు వెనకకు జారకుండా చూస్తుంది. ఈ సైడ్స్లలో ఉండే లిగమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనల్ని పక్కకి తోలకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. These are the most important. Thigh bone femur bone అంటాం, లెగ్ బోన్ని టిబియా బోన్ అంటాం. దీనికి మధ్యలో ఫామ్ అయ్యే జాయింట్ నీ జాయింట్ అండి. దీనికి ముందట ఇక్కడ ఒక స్మాల్ రౌండ్ చిప్ప బో ఎముకలాగా ఒక రౌండ్ పటెలా బోన్ అని ఉంటుంది. ఈ మూడు బోన్స్ కలయికనే మోకాలండి. సో అబ్సల్యూట్లీ మనం ఆ, చిన్నప్పుడు యూజువల్గా పడటం వలన ఇలాంటి లిగమెంట్స్ ఇంజరీ కావచ్చు, ఈ సాఫ్ట్ టిష్యూ ఇంజరీస్ కావచ్చు, బోన్ ఫ్రాక్చర్స్ కూడా కావచ్చు. యాజ్ it ఈస్గా ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్నాము, మోకాలు నొప్పి బాగా వస్తుంది, మోకాలకు మోకాలు రా మార్పిడి ఆపరేషన్ అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ అనే సర్జరీ కామన్గా వింటూ వస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో మోకాలు ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్స్ ఇచ్చి మేము మోకాలు నొప్పి తగ్గిస్తామని కొన్ని మిస్గైడ్ సొసైటీలో నాన్ ఆర్థోపెడిక్, ఆర్థోపెడిక్ డాక్టర్స్ కాకుండా.